ఒక రోజంతా కుక్కల్లాగా వర్క్ చేస్తాం, పిచ్చికి చేస్తాం.
ఓకే.
ఫైవ్ ఎపిసోడ్స్ సిక్స్ ఎపిసోడ్స్ ఏమన్నా కానీ ఇంకా ఈ బాడీస్ మావి కాదు అన్న టైప్లో ఉంటుంది.
హ్మ్. <chuckles>
సో వన్స్ ఆ రోజు వర్క్ అంతా అయిపోయినాక నెక్స్ట్ డే ఇంకా మాది, ఏం తినాలనిపిస్తే అది తింటాం, ఏం మూవీ చూడాలనిపిస్తే చూస్తాం, ఇంకా ఆ డే అంతా మాదనమాట.
హ్మ్.
అక్కడ మిస్ అయిందంతా ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంటది మ్యాండేటరీ. నాకు ఇంకొకటి క్వెషన్ గూడా ఎప్పుడూ ఉంటది. Time management. పొద్దున లేస్తే రాత్రికి పది షాట్లు వస్తే పది షాట్లు ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్కసారి ఉంటారు మీరు.
అది ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నేను ఎలా టైంని మేనేజ్ చేస్తాను, నేను ఎలా చూసుకుంటాను టైంని, ఈ టైంకి వెళ్ళాలంటే ఈ టైంకి వెళ్ళాలి, ఒక పిచ్చి నాకు.
హ్మ్.
అది నా వీక్నెస్ లేకపోతే నా ప్లస్ పాయింట్ నాకు తెలీదు.
ప్లస్ పాయింట్ అది. యెస్.
yashu కూడా అట్లా మెయింటైన్ చేస్తాను. స్టార్టింగ్లో ఒక పది పది ఇరవై నిమిషాలు లేట్ అయినా కూడా నేను వెంటనే తిట్టేదాన్ని కాదు.
హ్మ్.
డే అంతా అయిపోయాక చూడు మనం అక్కడ టెన్ మినిట్స్ లేట్ చేస్తే ఈ డే ఇట్లా అవుతుంది.
హ్మ్.
అండ్ వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేస్తారు, మేము మీకోసం వెయిట్ చేస్తున్నాము, ఏంటి టైంకి రాలేకపోయారు అనే ఒక క్వశ్చన్ మనల్ని ఎవ్వరూ అడగొద్దు పాప అని చెప్పి నేను చెప్తే, ఏదైనా సరే వైషు దీనిలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటి అంటే మళ్ళీ దాన్ని రిపీట్ చేయదు.
హ్మ్. అబ్బా! హ్మ్. బంగారు.
సో అది మా ఇద్దరికి ఫస్ట్ డే నుండి ఏంటి ఎక్కువ జెల్ అయిందంటే ఫైవ్ అంటే షార్ప్కి ఫైవ్ ఓ క్లాక్ వచ్చి మేము వర్కౌట్ స్టార్ట్ చేసేవాళ్ళం, ఎవరు వచ్చినా రాకపోయినా.
<laughs> హ్మ్.
సో అట్లా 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 ఫస్ట్ టైం టైంకి భయపడిన వాళ్ళు భవిష్యత్తులో పైకి రారు అన్నది నాకు ఎందుకో అది గట్టి స్ట్రాంగ్ అనమాట.
హ్మ్.
సో అది అందరికీ అని కాదు, అంటే నేను నమ్ముతాను. మేము ఇద్దరం టైంని అంత కరెక్ట్గా మెయింటైన్ చేస్తాం. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటి అంటే మేమిద్దరం ఫ్యామిలీకి ఇచ్చే వాల్యూస్, మేము ఎంత బిజీగా ఉన్నా సండే మొత్తం ఫ్యామిలీకే ఇస్తాం.
హ్మ్. ఓకే.
రోజు నై డే అంతా పిచ్చిగా బిజీగా ఉన్నా సరే నైట్ పడుకునేటప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి ఈరోజు అంతా ఏం చేశారు, ఈరోజు ఏం చదువుకున్నారు, ఏం తిన్నారు, ఎవరితో ఫుడ్ తిన్నారు, ఏం లెసన్ అయింది, ఇంకేమన్నా నువ్వు నాకు చెప్పాలా, నువ్వు నన్ను మిస్ అవుతున్నావా, లేకపోతే ఇంకా నీకు ఎక్కడికైనా వెళ్ళాలని ఉందా.
ఓకే. హ్మ్.
మేము ఇద్దరం కలిసి ముగ్గురు పిల్లలు, నాకు ఇద్దరు అబ్బాయిలు, yashuకు ఒక అబ్బాయి కదా, తను అట్లనే ట్రీట్ చేస్తుంది బాబుని, మేము కూడా అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే డే అంతా నాకు పిల్లలతో స్పెండ్ చేయాలని ఉంటుంది కానీ చేయలేం కదా, కానీ అట్లీస్ట్ నైట్ టైంలో లేదా మార్నింగ్ టైంలో.
ఉంటుంది. హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ నైట్ పిల్లలతో మాట్లాడతాము, వాళ్ళు పడుకునే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా మాట్లాడతాం. ఇంకా సండే మొత్తం పిల్లలకి వాళ్ళు ఏది అడిగితే అది వండి పెడతాం, ఏది అడిగితే అది చేస్తాం. దానికి తగ్గట్టుగా మా అత్తలు ఇద్దరు, వాళ్ళ అత్తమ్మ మా అత్తమ్మ,
హ్మ్.
చాలా అండర్‌స్టాండింగ్.
కోడళ్ళే చేయాలి, కోడళ్ళే చేసి పెట్టాలి, కోడళ్ళే ఇవ్వాలి అని లేదు.
హ్మ్. ఓకే.
అందులో కూడా మేమిద్దరం సేమ్ కలిసిపోయామన్నమాట.
సపోర్ట్ బావుంటుంది.
సేమ్ ఎట్లా అంటే ఇప్పుడు పప్పు జాలదొచ్చింది అనుకోండి మా అత్తగారు ఊరు.
హ్మ్.
అది డిఫరెన్స్ తెలీదు.
ఓకే. <chuckles>
నేను లేకపోతే yashu ఒక్కదెళ్తే యాక్సెప్టే చేయరు అసలు.
హ్మ్.
మా ఇంటికి కూడా ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు వాయనం ఇస్తారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది కదా, నాకు ఎప్పుడు ఫోన్ చేస్తారో వెంటనే yashuకి వస్తుంది.
<laughs> హ్మ్.
నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే yashuకి వచ్చేసి ఇట్లా ఉంది అక్కకు చెప్పు అని చెప్తారు, నాకు చెప్పరు.
హ్మ్.
అట్లా వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది, మేము అట్లా చేసేసామన్నమాట. ఛాన్స్ ఇవ్వలేదు first thing.
Yes. So, positivity వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను కొంచెం నెగెటివ్ వేద్దాం అనుకుంటున్నా.
కాదు. ఎంత కంటెంట్ ఇస్తున్నా, ఎన్ని చేస్తున్నా కొన్ని కామెంట్స్ ఉంటాయి మీ వీడియోస్ కింద. ఎలా? అసలు ఏం కంటెంట్ ఉందని పెడుతున్నారు ఈ వీడియోస్? దీంట్లో ఏముందని చూడాలి మేము? ఏం నేర్చుకోవాలని పెడతారు మీరు? ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
What can you say అంటే వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వగలరు?
అట్లా ఓన్లీ యూస్ఫుల్ వీడియోస్ యూట్యూబ్లో చూడాలి అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వీడియోస్ ఉండవురా, డ్యామ్ షూర్గా చెప్తా.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. యెస్.
కానీ నేను అత్తమ్మతో ఉన్నది ఎలా ఉంది, మమ్మల్ని చూసి అత్త కోడలు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, అక్క చెల్లెలు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ నేర్చుకోవచ్చు కదా.
నేర్చుకోవచ్చు. ఖచ్చితంగా. నేర్చుకోవచ్చు. హ్మ్.
ఒక ఆడది తలుచుకుంటే ఇరవై గంటలైనా డ్రైవ్ చేయదని తెలుసుకోవచ్చు కదా, బయట చేయగలదు ఇంట్లో వండగలదని తెలుసుకోవచ్చుగా, ఇంకేం కావాలి
యెస్. అబ్బబ్బబ్బబ్బబ్బా! నేను ఈ క్వెషన్ ఏదో ముందే చెప్పినట్టుంది తెలుసా నాకు.
కదా.
హ్మ్.
అంటే నాకు మొన్న ఒక సినిమా చూసారా, ఎనిమిది వసంతాలు.
ఓకే. యెస్.
అందులో అమ్మాయి అందంగా ఉంది అని చెప్పడం కన్నా స్ట్రాంగ్, నీకు కరుణ ఉంది,
క్వాలిటీస్.
యెస్.
క్వాలిటీస్ అంటారు చూడు. నేను నాకు నిజంగా అలా ఇష్టం.
హ్మ్.
ఆ మూవీ నాకు ఎంత నచ్చిందంటే నేను నేనైతే చాలా స్ట్రాంగ్.
నాకు కూడా.
నాకు నేను ఒకరోజు రోడ్ మీద వెళ్తున్నాను, ఆటో వాడు నన్నే గుద్ది నా మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు, చెప్పు తీసుకుని కొట్టా,
హ్మ్. ఓకే. ఓహ్!
కొట్టాలనిపిస్తే కొట్టేస్తా. మళ్ళీ అదే బీద వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే రారా తమ్ముడు అని చెప్పి మంచిగా మాట్లాడతా.
హ్మ్.
నేను లవ్ చేస్తే లవ్ చేస్తా, నాకు నా కామెంట్స్ కూడా మంచి కామెంట్ చేస్తే మంచిగా రిప్లై ఇస్తా, రెండు సార్లు చూస్తా, నచ్చకపోతే నేను కూడా తిట్టేస్తా.
హ్మ్.
ఎంతకని చూస్తాం.
నేను ఈ మధ్య ఒక కామెంట్ రిప్లై కూడా చూసాను. అసలు ఇంక మొహం ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళు అనిపించింది. అంటే డైరెక్ట్ ఫోటో ఏసేసి పాపం.
మరి నన్నంటే ఊరుకున్నారా? బావనన్నారు, అత్తమ్మని అన్నారు, పిల్లల్ని కూడా అంటారా?
హ్మ్. అస్సలు ఊరుకునేదే లేదు. ఫ్యామిలీ జోలికొస్తే ఆహ్, అక్కడితో ఏసేయాలి.
నిజానికి అన్నారు అంటే రీజన్ ఉంటే పడతాం.
యెస్.
మేము బయట నలుగురిలో కలుస్తున్నాం కాబట్టి, నలుగురిలో కనిపిస్తున్నాం కాబట్టి అనేవాళ్ళు అంటూ ఉంటారు, అవి కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీ వీడియోస్ చాలా బాగున్నాయి అన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాం.
యెస్.
నచ్చలేదు అంటే అందరికీ నచ్చాలని కూడా లేదు, అందరికీ నచ్చ నచ్చేలాగా అందరూ చేయలేరు, అవి కూడా తీసుకుంటాం. కానీ మీ అత్తకి ఆ బోడి దానికి ఆ కట్టింగ్ అవసరమా, మీ పిల్లలు ఏంటి, వాడు ఎందుకు అలా ఉన్నాడు, వీడి నా బాబుకి ఎత్తు పనులు ఉన్నాయని పెట్టారు.
హ్మ్. హ్మ్.
అదే పిల్ పిల్లలకి
నీకెందుకసలా? ఉంటాయి. పిల్లాడు చిన్న పిల్లాడు వాడు ఏదైనా ఉంటది.
అవును. అట్లనే పెడతారు.
అట్లా పెట్టడం ఏంటి, అది నాకు నచ్చలేదు అది.
నిజంగా నేను చెప్తున్నా అసూయ అంతే. మీరింత బాగా ఎదుగుతున్నారు. అసలు ఆ ఆడవాళ్ళు అయ్యుండి ఇద్దరు కలిసి బాగా చేసుకుంటున్నారు అని అసూయ తప్ప ఏది లేదు. మీరు వంద అనండి నేనేం పట్టించుకోను. నా గురించి మీరు వంద పెట్టొచ్చు.
అట్లా అని అందరూ అలా పెట్టరు, ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అంతే.
హ్మ్. యెస్. అది మాత్రం నిజం.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మమ్మల్ని ఎంత లవ్ చేస్తారు తెలుసా.
హ్మ్.
కనిపించినప్పుడు మీరు మా ఇంట్లో అమ్మాయిలాగా కనిపిస్తున్నారు, మీరు మాలాగా ఉన్నారు అని.
ఓకే.
yashu ఎప్పుడో ఒకసారి ఆ చీర కట్టుకుంటుంది, ఎన్ని కాంప్లిమెంట్స్ ఇస్తారు తెలుసా,
హ్మ్. అవును.
అవును.
క్యూట్‌గుంది యశోక అని.
మంచిగుంది, ఇట్లుంది, అట్లుంది అని. దానికి రెడీ అవ్వడం కూడా ఇష్టం ఉండదు అసలు. కెమెరా ముందుకి రావాలంటే భయపడుతుంది, ఎందుకంటే పెట్టే కామెంట్స్ నువ్వు ఎందుకు ఇంత లా, అది ముందు నుండి చిన్నప్పటి నుండి బొద్దుగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మొత్తం ఫైవ్ మెంబర్స్, మా పెద్ద చెల్లి బొద్దుగుంటుంది, నేను సన్నగా ఉంటాను, మా మా తమ్ముడు పెద్ద తమ్ముడు ఎక్కువ మాట్లాడతాడు, చిన్న ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు రా.
హ్మ్.
సో
ఇప్పుడు లావుంటే ఏంటి మోస్తున్నారా వచ్చి ఏమైనా?
వాళ్ళ ఆయనకు లేని ప్రాబ్లం అండ్ ఇట్లనే బాగుంటుంది. తను లావుగున్నా సన్నగున్నా వన్ థింగ్ ఏంటి, మనం హెల్తీగా ఉన్నామా, యాక్టివ్గా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి.
హ్మ్. యెస్. ఆ!
సో అట్లా మొహం పట్టుకొని అంటే కాన్షియస్ అయిపోతుంది. అంతకుముందు ఎవరేమన్నా పట్టించుకునేది కాదు. నువ్వు ఎందుకు అట్లా, నీలాగా నువ్వు ఉండాలి అని నేను చెప్తా.
హ్మ్.
నిన్ననే అయింది క్లాస్ నాకది.
అయిందా?
<laughs>
<laughs> అది మాత్రం ట్రూ.
నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు,
ఎంత క్యూట్ ఉంటావు. బుజ్జిగా ఇట్లా బుగ్గలు గిల్లేయాలనిపిస్తది.
మనకి నచ్చుతుంది, నాకు నచ్చుతుంది. అంతకుముందు డ్రెస్సింగ్ వేరేలా ఉండేది, నాకు నచ్చినట్టు ఇలా కాదు పాప ఇలా అంటే చెప్తే వింటుంది అని మార్చుకుంటుంది.
హ్మ్.
అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఎందుకు ఉండాలి
అప్పుడు జీన్సు, షార్ట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని.
యెస్. హ్మ్.
ఇప్పుడు పద్ధతిగా ఎక్కడికెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలి అని చెప్పేసి.
అట్లా అని రోజు మేము రోజు చుడిదార్లు వేసుకొని రోజు చీర కట్టుకోమంటే నేను కూడా కట్టుకోను. బీచ్కి వెళ్ళినప్పుడు ఫ్రాక్లు వేసుకుంటాం, షార్ట్స్ వేసుకుంటాం, జీన్స్ వేసుకుంటాం.
యెస్.
అది ఏజ్తో కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ సంబంధం లేదు.
అవును.
మనకి ఎంతవరకు సూట్ అవుతున్నాయి, మనం ఎక్కడున్నాం, ఏం వేసుకుంటున్నాం అన్నది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
అండ్ మనం వేసుకున్న బట్టలు మన ఫ్యామిలీకి నచ్చాయా, నీకు కంఫర్ట్ ఉందా లేదా అన్నది ముఖ్యం అని మేము ఫీల్ అవుతాం.
కరెక్ట్. ఓకే. సో, ఒక సక్సెస్‌ఫుల్ వు వుమెన్ వెనక ఖచ్చితంగా ఒక సక్సెస్‌ఫుల్ are supportive husband అయితే మ్యాండేటరీగా ఉండాలి.
యెస్.
మీరిద్దరు ఇంత సక్సెస్‌ఫుల్‌గా యూట్యూబ్ రన్ చేయడానికి ఎవరు కారణం అని చెప్పొచ్చు?
ముందు వెనకాల ఇటు సైడు అటు సైడు వాళ్ళే,
<laughs> అసలు స్వప్నక్క హ్యూమర్ భలే పెరిగిపోయింది తెలుసా ఈ గ్యాప్‌లో. ముందు వెనక అటు సైడ్ ఇటు సైడ్.
వెనకాల ఇటు ఇటు వెనుక మొత్తం వాళ్ళే, మా హస్బెండ్ మా అత్తమ్మలు.
వాళ్ళు ఏం చేసినా గాని సపోర్ట్ చేస్తారు.
అండ్ పిల్లలు తెలుసా, వాళ్ళ అమ్మ ఇప్పుడు ఉంటుంది ఇప్పుడు ఉండదు వస్తారు అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అవుతారు.
హ్మ్.
అమ్మ నువ్వు ఎందుకు వెళ్తున్నావు అమ్మ, అందరు అమ్మలు వెళ్ళట్లేదు కదా అట్లా ఎప్పుడు అన్నారు. మా చిన్నోడు వాయిస్ ఇట్లా, అమ్మ ఎందుకమ్మా,
హ్మ్. <laughs> హ్మ్.
కానీ వాళ్ళు ఫిక్స్ అవుతారు. మళ్ళీ ఒకవేళ వాళ్ళకి ఇంపార్టెంట్గా ఆ డే కావాలి అనుకుంటే, అమ్మ పలానా డేట్ పీటీఎం ఉంది, టీచర్ నేను రమ్మనింది, ఆ డే ఎక్కడ షూట్ పెట్టుకోవద్దు, ఆ రోజు రావాలని చెప్తాం, మేము ఉంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మొగుళ్ళని వదిలేసి రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటారు ఎప్పుడు.
మా మొగుళ్ళకి ఏం
మీ మీకెందుకయ్యా అసలు? ఎక్కడైనా తిరుగుతారు, ఎక్కడైనా తగులుతారు, మీకెందుకు? ఇది నా ఆన్సర్. మీరేం చెప్పగలరు?
ఇప్పుడు నేను ఇంట్లో కూర్చున్న మా ఆయన ఇంట్లో కూర్చోడుగా, మా ఆయన పని మా ఆయనకు ఉంటుంది, నా పని నాకు ఉంటుంది.
ఆబ్వియస్. అంతేగా.
ఆయన వచ్చే టైం నాకు తెలుసు, నేను ఆ టైంకి ఉంటాను.
హ్మ్.
ఇప్పుడు నా భర్తకి లేని ప్రాబ్లం వాళ్ళకి ఎందుకు, మా అత్తకి లేని ప్రాబ్లం ఫస్ట్ థింగ్.
మీకెందుకు?
మా అత్త నేననే కాదండి, ఏ ఉమెన్ అయినా వర్క్ చేయాలి.
హ్మ్. యెస్.
ఎందుకంటే నలుగురిలో తిరిగితే తెలుస్తుంది. రేపు పొద్దున ఈ రోజు ఉన్న జీవితం రేపు ఉంటుంది అని నువ్వు చెప్పలేవు కదా.
కరెక్టే.
సో మనం ఎవ్వరు ఉన్నా లేకపోయినా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటే, కానీ వర్క్ విషయానికి వచ్చినప్పుడు ఎవరిది ఇండివిజువాలిటీ వాళ్ళకే ఉండాలి, ఎవరి ఐడెంటిటీ వాళ్ళకే ఉండాలి.
హ్మ్. ఉండాలి.
నువ్వు హస్బెండ్ ఉన్నా లేకపోయినా నీ ఖర్చులకి నువ్వే సంపాదించుకోవాలి. నీ హస్బెండ్ కోటీశ్వరుడు కానీ నువ్వు టిక్ టిక్లీ కొనుక్కోవాలన్నా, వాచ్ కొనుక్కోవాలన్నా, డ్రెస్ కొనుక్కోవాలన్నా, నేను ఇప్పుడు రోజుకు ఒక డ్రెస్ వేసుకుంటా వైషు, ప్రతిసారి నేను మా ఆయన అడిగితే ఎలా ఉంటుంది, నాకు ఇష్టం కూడా ఉండదు అట్లా.
యెస్. హ్మ్. హ్మ్. అవును. బాగోదు. ముందు ఎందుకు అడగాలి? మనకు మనం సంపాదించి చేసుకుందాం. ఆయన పెట్టే స్థాయిలో ఉంటారు. అడిగితే ఇస్తారు గూడా.
పెట్టే స్థాయిలో ఉంటారు.
హ్మ్. కానీ
అది ఏదైనా సరే ఎంత పెద్ద ఇంటికి ఇచ్చినా కూడా మనకంటూ అమ్మ నాన్న చదివించారు కదా, దానికి కనీసం కొంచెం న్యాయం ఏం చేయాలి కదా అని మా డాడీ, నీకు ఏదేమైనా చదువుకున్న దానికి వెళ్ళి జాబ్ చేసుకుంటే నీ నీ కాన్ఫిడెన్స్ నీకే ఉంటుంది.
హ్మ్. అవును. వాల్యూ ఇవ్వాలిగా అంతేగా. హ్మ్. ఓకే.
మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పింది, మా అత్తమ్మ చెప్తుంది, మా ఆయన కూడా మాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మేము ఇద్దరమే కారు వేసుకుని వెళ్ళిపోతాం.
హ్మ్.
ఎక్కడో ఇప్పుడు వారణాసి వెళ్తాం, వైజాగ్ వెళ్తాం, విజయవాడ వెళ్తాం, హోటల్ రూమ్స్ తీసుకుంటాం. మా ఆయనకు చెప్తాం ఒకసారి, ఆయన బుక్ చేస్తాడు, ఇష్యూ చేస్తుంది, ఏం చేస్తాను, వెళ్తాం.
హ్మ్.
ఎవరితో ఉన్నారు, ఎక్కడున్నారు, ఏ హోటల్, ఎప్పుడున్నారు, ఎవరితో కలిసారు, మాట్లాడారు, క్వశ్చనే రాదు అసలు.
క్వెషన్సే రావు.
యెస్.
అండ్
యశు అక్క బావ ఏమన్నా అంటారా?
నో.
<chuckles> బా <laughs>
ఎళ్తుంది పప్పుతో కదా! <chuckles> నమ్మ ఆహ్, కాదు ఒకరోజు,
అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే
హ్మ్.
ఒకరోజు నాకు బాలేదనమాట.
హ్మ్. ఓకే.
ర్యాషెస్ వచ్చాయి. ఎండ తగిలితే నాకు కొంచెం అప్పుడు స్కిన్ డెలికేట్ అయిపోయి ర్యాష్ వచ్చిందనమాట.
ఓకే. హ్మ్.
నాకు ర్యాష్ వచ్చింది. కనీసం నేను ఎలా ఉన్నాను ఫోన్ కూడా చేయలేదు. పక్కన మీ అక్క ఉండగా నేనెందుకు పట్టించుకుంటా?
<laughs>
నేనెందుకు కాల్ చేస్తా?
నా
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మేము లెగ్సిన దగ్గర నుండి బ్రేక్ఫాస్ట్ చేసింది, లంచ్ చేసింది, అన్ని షార్ట్లో వస్తాయి కదా, వాళ్ళకి తెలుసు మేము ఎక్కడున్నాం. ఇప్పుడే వీడియో చూసాలే మీరు ఎక్కడున్నారో మాకు తెలుసు.
<laughs> హ్మ్.
అది ఏంటి అంటే చూపించుకోవాలి వ్యూస్ కోసం అనే దానికన్నా, ఇప్పుడు నువ్వు ఒక ఛానల్ పెట్టావురా, నీకు నువ్వు వీడియో పెట్టిన వెంటనే నీకు ten thousand twenty thousand views వస్తుంది, నీకు ఒక కిక్ వస్తుంది, ఇంకా చేయాలి అని ఉంటుంది.
యెస్. అవును.
అది మాకు ఎప్పుడు మా బ్లడ్లో ఉంటుంది.
హ్మ్.
కాకపోతే నిజం అది అది ఎప్పుడు ఉంటుంది.
హ్మ్. <chuckles> ఓకే.
కాకపోతే ఏంటి అంటే కొంతమంది పిల్లలు ఫారెన్లో ఉన్న వాళ్ళు, లేకపోతే హౌస్ వైఫ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మేము ఒక సీరియల్ లాగా మమ్మల్ని మాకు ఎడిక్ట్ అయిపోయారు అనమాట.
హ్మ్.
ఏ వీళ్ళు అక్క వాళ్ళు ఎక్కడున్నారు, స్వప్నకి ఏడుంది, yashu ఎక్కడుంది అని మమ్మల్ని అట్లా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే పిల్లలు దగ్గర లేరురా, మాకు మీ వీడియోస్ చూస్తే మా పక్కనే ఉన్నట్టు మాట్లాడినట్టు ఉంటుందని వాళ్ళ కోసం ప్రతి ఒక్కటి అలా పెడతాం.
హ్మ్. కానీ మొమెంట్స్ ఉంటాయి మీకు. లైఫ్ టైమ్ ఉంటాయి ఇవి.
హ్మ్. అవును.
ఎక్కడికి పోవు.
అవును.
అవన్నీ చూసుకోవచ్చు వెనక్కి తిరిగి.
వాళ్ళు వ్యూస్ కోసం డబ్బుల కోసం అంటే మరి ఎవరైనా ఫ్రీగా జాబ్ చేస్తారా? ఇది మా జాబ్, సో మా టైంని ఇస్తున్నాం.
చేయరు. హ్మ్.
ఎవరైనా జాబ్ అంటే ఏంటి, you are spending your time and earning something అట్లా కదా.
యెస్.
సో మాది మేము వీడియోస్ చేస్తున్నాం. ఇక్కడ నుండి వైజాగ్ వెళ్ళడం, కంటిన్యూగా డ్రైవ్ చేయడం మామూలు విషయమా వైషు?
అస్సలు కాదు.
సో వైజాగ్ వెళ్తాం, చెరిబెర్రీ స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టాలని ఏ మదర్కైనా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఓన్లీ వీక్లో వన్ డేనే నేను వాళ్ళతో డే అంతా స్పెండ్ చేయగలను, మిగతా ఏ మదర్ అయినా మిస్ అవుతుంది కదా.
హ్మ్.
అది జాబ్ పర్పస్, ఒక్కొక్కరిది ఒక్కొక్క జాబ్ స్టైల్ ఉంటుంది కదా.
అవును.
సో అది అర్థం చేసుకోరు. మీరు రోడ్ల మీద పడి పిల్లల్ని వదిలేసి హస్బెండ్ని వదిలేసి తిరుగుతున్నారు అంటే ఎక్కడున్నా మేము టచ్లోనే ఉంటాం, హస్బెండ్ కాల్లోనే ఉంటాం, పిల్లలు స్కూల్కి వెళ్ళారు వచ్చారు అన్నీ మాకు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారు, అదే నాకు నచ్చదు.
ఓకే.
వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా వైషు.
ఉంటది గదా! ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో పిల్లలుంటారు, హస్బెండ్ ఉంటారు గదా! అయినా ఆలోచించకుండా పెట్టేస్తారు. మీ గురించి దిలీప్ గారి విషయం గురించి అయితే ఎన్ని కామెంట్సో. స్వప్నక్క ఆ స్వప్న వాళ్ళకి బ్రాండ్ అంబాసిడరు అవన్నీ ఉట్టిట్టుగా హైలైట్ చేసి చెప్పేస్తది. ఎత్తెత్తి చెప్తది అంతే, ఏం ఉండదు డొల్లా మిస్సమ్మలు. వాళ్ళిద్దరు అంతే ఊత కొట్టుకుంటారు, ఊగొట్టుకుంటుంటారు ఊరికే అని చెప్పేసి ఈ కామెంట్ అయితే చాలా సార్లు చూసాను. నేను లాస్ట్ టైం దిలీప్ గారిని కూడా అడిగాను ఇదే విషయం గురించి.
నేను సరే ఇప్పుడు నేనేదో హైప్ చేశాను, మిస్ అమ్మని కావాలని ఊపుతున్నాను, ఎందుకంటే వాళ్ళు నా ఫ్రెండ్స్ అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అంటే నేను నేను చెప్పడం మాత్రానే థర్టీన్ బ్రాంచెస్, ఇప్పుడు థర్టీన్ బ్రాంచ్ ఓపెన్ కాబోతున్నా, ట్వెల్వ్ బ్రాంచెస్ అంత సక్సెస్ఫుల్గా ఏం లేకుండానే ఆయన ఓపెన్ చేసేస్తాడా?
యెస్. హ్మ్. చేయలేరుగా.
వాళ్ళ హార్డ్ వర్క్ లేకుండానే. అండ్ ఏ షాప్ కన్నా వెళ్ళండి మిస్ అమ్మలో ఎక్కడ చూసినా ఫుల్ రష్ ఉంటుందా, ఖాళీ అయితే ఉండదు.
ఓకే. హ్మ్.
మరి ఏం లేకుండానే అంత సక్సెస్ అయ్యారా అనేవాళ్ళు అంటూనే ఉంటారు.
అవ్వరుగా.
సో మిస్ అమ్మ ఏంటి అని చాలా మందికి తెలిసింది. ఒకటి తర్వాత ఒకటి బ్రాంచ్ ఓపెన్ అవుతూనే ఉంది, సక్సెస్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అసలు ఏ బ్రాంచ్కి వెళ్ళినా ఎంతమంది వస్తారో తెలుసు కదా, అది మా షార్ట్లోనే తెలుస్తుంది.
హ్మ్.
Why స్పెషల్ మిస్సమ్మ అంటే వాళ్ళు కూడా మాకులానే చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
తెలుస్తుంది.
దిలీప్ గారు కానీ, అలేఖ్య గారు కానీ, వాళ్ళ సిస్టర్స్, బ్రదర్స్ అందరు చాలా
హ్మ్.
మమ్మల్ని కూడా సేమ్ ఫ్యామిలీ లానే చూసుకుంటారు.
ఫ్యామిలీలా చూసుకుంటారు.
ఓకే.
పాపాయి వాళ్ళందరూ ఎలా అంటే వాళ్ళ బాండింగ్ చాలా నచ్చుతుంది మా ఇద్దరికి.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ షాప్లో ఉండి వాళ్ళ వీడియో గురించి మాట్లాడేటప్పుడు మేము ఏ షాప్ పేరు తెచ్చినా ఈరోజు ఇక్కడ వీళ్ళకి బాగుంది, వీళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అన్న మాకు రిస్ట్రిక్షన్స్ ఉండవు, మేము ఏమైనా మాట్లాడవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రీడమ్ మాకు ఇస్తారు. ఫ్రీడమ్ ఉన్న దగ్గర వర్క్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
ఉంటుంది గదా! ఆబ్వియస్‌లీ.
అండ్ దిలీప్ గారితో మాట్లాడావు కదా, ఎలా అనిపించింది?
ఆయన చాలా రియల్‌గా ఉంటారు. రియల్ అంటే రియల్ అది. <laughs> ఇప్పుడు మీరెట్లా మాట్లాడుకుంటున్నాము మనము అంతే రియల్‌గా.
నువ్వు అన్నావు కదా ఇందాక అక్క నువ్వు పెద్దరికంగా ఉండి చిన్నపిల్లలు ఎక్కడ మిస్ అవ్వరని, ఆయన కూడా అంతే, ఇంట్లో పెద్ద అబ్బాయి కదా, ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చూసుకొని చూసుకొని ఆ చిన్నపిల్ల తను మిస్ అయ్యేది ఉంటుంది కదా, మా ఇద్దరి మీద చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అమ్మో నన్ను అయితే ఫుల్ ఆడుకుంటారు తెలుసా, అస్సలు కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తారండి నిజంగా నన్ను అయితే.
<laughs>
మిమ్మల్ని ఆయన మమ్మల్ని పిలిచేదే అలేఖ్య దిలీప్ ఇద్దరు మమ్మల్ని ఎప్పుడు పిలుస్తారంటే ఫ్రీ టైంలో చూసుకొని పిలుస్తారు, ఏం ఇంకా నెక్స్ట్ వర్క్ లేనప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మంచి ఫన్, మంచి మాట్లాడుకుంటాం, పాపాయ్ అయినా రాజేష్ అయినా అంతా.
ఓకే. హ్మ్.
సో ఒక ఫ్యామిలీ రా, ఇంకా దీనికన్నా ఎక్కువ ఏం చెప్పలేను ఇంకా మిస్ అమ్మకి.
ఫ్యామిలీయే మీరంతా. అంతే. ఫ్రెండ్‌షిప్ గురించి ఇంటర్వ్యూ కాబట్టి కొన్ని ఫ్రెండ్ గురించి how well do you know each other అనే కొన్ని <laughs> చిన్న క్యూట్ క్వెషన్స్ ఉన్నాయి.
అమ్మో మొబైల్ తీసిందంటే ఇంకా యా యా యా
ఓకేనా? So let's start. ఇద్దరిని అడిగితే ఎవరికి సమాధానం ఉంటే వాళ్ళు చెప్పొచ్చు దీనికి.
అబ్బో
First <laughs> okay. How did you two first meet and what was your first impression of each other? First meet ఎలా అయిందో నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి మీ ఇద్దరికి ఇద్దరి మీద?
ఫస్ట్ ఇంప్రెషన్ ఏం లేదు.
ఏ ఎందుకు లేదు, you are my soulmate ఎప్పుడు అనుకుంటాం కానీ ఫస్ట్ ఇంప్రెషనా లేకపోతే ఎప్పుడు ఎవరి impression?
First impression.
First impression అంట.
ఫస్ట్ ఇంప్రెషన్ ఏ ఎందుకు చెయ్యవు చెయ్యవు అంటే
<laughs>
వర్కౌట్కి సంబంధించింది.
హ్మ్.
ఇప్పుడైతే she my soulmate.
కాదు, స్టార్టింగ్ ఎట్లుంటది చూసారు కదా, సన్నగా బక్కగా ఉంటుంది కదా, నేను ఎట్లుంటా కొంచెం బోండంలా ఉంటాను కదా, సారీ.
హ్మ్.
అయితే
హ్మ్.
అయినా స్క్వాట్స్ చేయమంటారండి, చెంగు చెంగున చేసేస్తుంది.
అయ్యో తినకి రాదు అని కాదు, అది చేయడం తినకి ఇష్టం ఉండదు.
హ్మ్. ఓకే.
yashu ఎంత బాగా చేస్తుంది తెలుసా వర్కౌట్, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది బాడీ, కానీ కొన్ని కొన్ని వర్కౌట్స్ చేయడం కూడా ఇష్టం ఉండదు.
హ్మ్. ఇష్టమే ఉండదు ఫస్ట్. <chuckles>
ఇంకా ఇప్పుడు అమ్మాయిలు అన్నప్పుడు నువ్వు ఎప్పుడో అప్పుడు ఫేషియల్ చేయించుకుంటావు కదా, ఈవెంట్స్ ఉన్నప్పుడు ఎవరైనా చేయించుకుంటాం.
అవును. హ్మ్.
ఫేషియల్ చేస్తే ఫేస్ ముట్టుకోవద్దంట.
<chuckles>
ఇంకొకటి ఏం తెలుసా, ఎగ్ బుర్జీ చేయమని అడుగుతుంది, నేను సూపర్గా చేస్తా, ఉల్లిపాయ లేకుండా చేయమంటది.
హ్మ్. ఓకే. వావ్!
ఉల్లిపాయ పకోడీ కావాలంటది, ఉల్లిపాయ లేదంటది.
ఆ! ఇదేం మ్యాజిక్ అండి.
అంటే ఉల్లిపాయ నాకు కొంచెం నచ్చదండి.
ఉల్లిపాయ పకోడీలో ఉల్లిపాయ ఉండొద్దు, పానీపూరిలో నీళ్ళు ఉండొద్దు అన్నట్టు.
ఆ!
అది
ఎందుకు నాకు పప్పు నచ్చుతదంటే ఇందుకేనండి. ఇంట్లో చిన్నప్పుడు మా అమ్మ నేను నాకు ఉల్లిపాయ నచ్చదు అంటే, ఉల్లిపాయ లేకుండా నా కోసం సెపరేట్ చేసేది. ఇప్పుడు నాకు గూడా అట్లనే చూసుకుంటది. ఒక్కోసారి వి <chuckles>
అది అంటే ఉల్లిపాయ లేకుండా నేను ఎగ్ బుర్జీ చేసి ఇవ్వగలను, ఉల్లిపాయ లేకుండా పకోడీ చేసి ఇవ్వగలను, కానీ వర్కౌట్లో అన్నప్పుడు కొన్ని చెయ్యాలి, నీకు నీకు వచ్చి కూడా బద్ధకం చేయకూడదు అనేది అంతే.
హ్మ్. చెయ్యాలి. తప్పదు. ఓకే.